పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ తలో మాట అంటూ ఉంటారు. ఏమనమ్మా ఈ మధ్య అమ్మాయిల్ని అస్సలు నమ్మలేకపోతున్నాము, అమ్మ నాన్న ముందు సరే అని చెప్పి తలుపుతున్నారు, ఇక పెళ్లి టైం వచ్చేసరికి జంప్ అవుతున్నారు. ఇందాక చూస్తేనేమో ఆ అమ్మాయికి శీలం లేదు, చంపేసింది అది ఇది అని చెప్పి అన్నారు, ఇప్పుడు చూస్తేనేమో ఆ అమ్మాయే కనిపించట్లేదు, అసలు ఈ పెళ్లి జరుగుతుందంటారా అని చెప్పి వచ్చిన వాళ్ళు తలో ఒక మాట అంటూ ఉంటారు. ఇక ఆనందకి చాలా పరువు నష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏ ముహూర్తం పెట్టించారండి బాబు, పిల్లాడిది పిల్లది అసలు జాతకం చూపించే పెట్టించారా, ఇలా అవుతుంది ప్రతిదానికి అడ్డంకే, అసలు పెళ్లి జరుగుతుందో లేదో టెన్షన్ లాస్ట్ మినిట్ దాకా అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క నైనికి త్రినేత్రంలో కనిపిస్తూ ఉంటుంది. ఏమంటే శరణ్యని ఎవరో కిడ్నాప్ చేసేసి ఇలాగ మత్తు మంది ఇచ్చి ఒక రూమ్లో పడుకోబెట్టినట్టు అలా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇక గబగబా పెళ్లి మండపం నుంచి శరణ్య ఉన్న ప్లేస్కి వెళ్తుందనమాట. ఇక శరణ్య వెళ్ళడం ఇక్కడే ఉండడం అని చెప్పి ఖచ్చితంగా ఇక్కడే ఉండుంటుంది అని చెప్పి ఆ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్తుందనమాట నైని. ఇక అక్కడేమో శరణ్య స్పృహ తప్పిపోయి పడిపోయి ఉంటుంది. శరణ్య లే లే అని చెప్పి మొత్తానికి లేచి కూర్చోపెడుతుందనమాట. ఏంటి మా అక్కేది, అక్క అక్క అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట శరణ్య. ఏంటి అనన్య ఇక్కడ ఎందుకు ఉంటుంది అని చెప్పి అంటుంది నైని. మరోపక్క ఒక రూమ్లో సమీరా రెడీ అవుతూ ఉంటుందిగా పెళ్లి కూతురుగా. ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చి సమీరా నీకు ఒక గుడ్ న్యూస్, పెళ్లి కూతురు శరణ్య వెళ్ళిపోయిందంట అనగానే ఏంటి నిజంగా వెళ్ళిపోయిందా, నాకు ఇప్పుడు దాకా ఆ శరణ్య పెళ్లి దగ్గర నుంచి వెళ్తుందా లేదా అని చిన్న డౌట్ ఉంది, దర్శన్ చెప్పింది నిజమే అనమాట, సో ఖచ్చితంగా మా పెళ్లి జరుగుతుందనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సమీర. మా అక్కని ఆ దుర్మార్గులు ఏం చేశారు అనగానే మీ అక్కకి ఏం కాదు, ముందు అక్కడ పద, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది నైని. అక్కకి ఏమైనా నేను తట్టుకోలేను, లేదు నేను పెళ్ళికి రాలేను, మా అక్కని తీసుకుని వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. నేను చెప్పేది విను, పద వెళ్దాము అని చెప్పి నైని అంటూ ఉన్నా, లేదు మా అక్కని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక వెనక నుంచి ఒక రౌడీ వస్తాడనమాట. కర్ర తీసుకొని నైనిని కొట్టబోతూ ఉంటే ఇక నైని వెనక్కి తిరిగి చూడకుండానే ఆ కర్రను పట్టుకుంటుందనమాట. ఇక ఇటు పక్క నుంచి ఇంకో రౌడీ కత్తి తీసుకుని వచ్చి ఇక నైనిని పొడవబోతూ ఉంటే ఇంకో చేత్తో ఆ కత్తిని పట్టుకొని ఆపుతుంది. ఇక ఇద్దరు రౌడీలు ఇలా అంటూ ఉంటారు నైనితోని, ఒక గంట సేపు మీరు మాకు కోఆపరేట్ చేయండి, ఒక గంట సేపు మీరు సైలెంట్గా ఇక్కడే ఉన్నారనుకోండి, మీ దారిన మీరు వెళ్ళిపోవచ్చు, మా దారిన మేము వెళ్ళిపోతాము, ఎవరికి ఏ హాని ఉండదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నైని అంటుంది, మీ చేతులు నా చేతుల్లో ఉన్నాయా, నా చేతులు నీ చేతుల్లో ఉన్నాయా, ఒక్క నిమిషం ఆగు నీ పని చెప్తాను అని చెప్పి ఇక వాళ్ళని చితకబాదుతూ ఉంటుంది నైని. ఇక అక్కడున్న ఇద్దరు రౌడీలో ఒక రౌడీని గమనించి శరణ్య అంటుంది, రే వీడియో కాల్ మాట్లాడింది నువ్వే కదా, మా అక్క ఎక్కడ చెప్పరా అని చెప్పి అంటూ ఉంటే ఇక వాళ్ళు చెప్పకుండా శరణ్యని కొడుతూ ఉంటే ఇక అప్పుడు నైని అంటుంది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం శరణ్య, వీళ్ళతో నిజం నేను చెప్పిస్తాను అని చెప్పి వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు రివర్స్లో వీళ్ళని కొట్టబోతూ ఉంటే ఇక శరణ్య కూడా వాడి చేతిలోంచి కర్ర లాక్కుంటుంది. ఈ టైమో నైని ఇంకొకటి చేతిలోంచి కత్తి లాక్కొని ఇక వాళ్ళనే బెదిరిస్తూ ఉంటారు. చెప్పరా నిజం చెప్పు, అసలు ఎందుకు శరణ్యని ఇక్కడికి తీసుకొచ్చారు, అనన్య ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట నైని అలాగే ఇటు శరణ్య. వాళ్ళు ఎక్కడ వీళ్ళని నిజంగానే ఈ రౌడీని చంపేస్తారేమో అని చెప్పి భయంతోని ఇక రౌడీ నిజం చెప్పేస్తాడు. మేము యాక్చువల్గా మీ అక్క డబ్బులు ఇస్తే మిమ్మల్ని కిడ్నాప్ చేశాము, ఒక గంట వరకు పెళ్ళి అయ్యేంత వరకు ఇక్కడే ఉండమని మీ అక్క చెప్పి మాకు డబ్బులు ఇచ్చింది అనగానే మా అక్క చెప్పడం ఏంట్రా అని చెప్పి నిజం చెప్తారా లేదా అని చెప్పి శరణ్య ఆ రౌడీని కొట్టబోతూ ఉంటే ఇక నైనియే ఆ రౌడీని కొట్టకుండా ఆపుతుందనమాట శరణ్య పట్టుకున్న కర్రని.
ఆగు శరణ్య ఆగు, ఈ రౌడీలు చెప్తుందే నిజం, రేయ్ మీరు వెళ్ళిపోండ్రా అని చెప్పి నైని అనడంతోని ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఈ రౌడీలు చెప్పిన మాట ఎందుకు నమ్మాలి, మా అక్క అలా ఎందుకు చేస్తుంది, నా పెళ్ళి ఆగాలని మా అక్కకేంటి, మా అక్క అలా చేయనే చేయదు ఎప్పటికీ అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. లేదు లేదు మీ అక్కే చేయించుంటుంది అని చెప్పి నైని అంటుంది. వీళ్ళ మాటలు పట్టుకొని అలా ఎలా నమ్ముతాము అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు నైని అంటుంది, మీ పెళ్లి శుభలేఖ నాకు వచ్చిన దగ్గర నుంచి నాకు ఒక నెగిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి, ఈ పెళ్లిని ఎవరు ఆపాలి అని చెప్పి చూస్తున్నారని నాకు అర్థమైంది. అయితే ఇప్పుడు నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది, పెళ్లి ఆపాలని చూస్తుంది మీ అక్కే అనగానే మా అక్క ఎందుకు ఆపుతుందంటారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, మీ అక్క ఆపట్లేదు అనుకుందాం, కానీ ఇప్పుడు ఈ రౌడీలు చెప్పినట్టుగా మరి మీ అక్క ఇక్కడే ఉండాలి కదా, నువ్వు వచ్చే టైంకి మీ అక్క ఇక్కడ లేదుగా, మరి దాన్ని బట్టి మీనింగ్ నీకు ఇంకా అర్థం కావట్లేదా, ఇంత అమాయకురాలుగా ఉండకు అని చెప్పి అంటూ ఉంటుంది నైని. అంటే మా అక్క ఇదంతా చేయించుంటుందా, కానీ ఏదో ఒక కారణం ఉండే ఉంటుందేమో, మా అక్క ఇలా ఊరికే చేయదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఏదైనా సరే ఇదంతా చేయించింది మీ అక్కే, మీ పెళ్లి జరగడం మీ అక్కకి ఇష్టం లేదు అని చెప్పి నైని అంటూ ఉంటే అప్పుడు శరణ్య ఏడుస్తూ, అది ప్లీజ్ అండి మీ కాళ్ళు పట్టుకుంటాను, మా అక్క ఇలా చేయించిందని చెప్పి ఎవరికి తెలియనీకండి, మా అమ్మ నాన్నకి తెలిసిందంటే ఇక మా అక్క తలదించుకోవాల్సి వస్తుంది, మా అమ్మ నాన్నకి ఏమైనా అయితే నేను తట్టుకోలేనండి, ప్లీజ్ అండి, అసలు ఏంటి అనేది మా అక్క నేను విడిగా సపరేట్గా అడిగి తెలుసుకుంటాను, మీరు మాత్రం ఎవరికి చెప్పకండి ప్లీజ్ దయచేసి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇకప్పుడు నైని, సరే శరణ్య నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి మాటిస్తున్నాను, నేనైతే చెప్పను, సరే పద ముహూర్తానికి లేట్ అయిపోతుంది పద అని చెప్పి ఇక శరణ్యని తీసుకొస్తూ ఉంటుందన్నమాట నైని. మరోపక్క పెళ్లి మండపంలో పంతులు గారు అంటారు, ముహూర్తం దాటిపోతుంది అని చెప్పి అనగానే ఇటు కాంచన అందుకొని, పెళ్లి కూతురే లేకపోతే ముహూర్తం అంటావేంటి, ముహూర్తాన్ని పట్టుకుని ఆపగలుగుతావా ఏంటి, ఇక పెళ్లి కూతురు లేదు పెళ్లి లేదు. అదే టైంకి అనన్య కూడా పెళ్లి మండపానికి చేరుకుంటుంది. ఏమీ తెలియనట్టుగా నార్మల్గా వచ్చి అక్కడ నించుంటుంది. ఇక ఇటు కాంచన అంటుంది, ఇదిగో పెళ్లికి వచ్చిన పెద్దవాళ్ళు, ఇక పెళ్లి జరిగేది ఏమీ లేదులే కానీ భోజనాలు రెడీ అయ్యాయంటే కానీ వెళ్ళి తినిపోండి అని చెప్పి అంటూ ఉంటే కాంచన అని చెప్పి అక్కడి నుంచి గీత అరుస్తుంది. అప్పుడు కాంచన అంటుంది, నా మీద అరిస్తే పెళ్లి కూతురు ఏమైనా తిరిగి వస్తుందా ఏంటి, అదృష్టాన్ని వరంగా ఇచ్చిన దరిద్రాన్ని సంకలో పెట్టుకొని తిరిగినట్టుంది నీ కూతురు భవిష్యత్తు, అసలు దానికి పెళ్లి గీత ఉందో లేదో అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ఇంకా మా శరణ్య వచ్చేది లేదు సచ్చేది లేదు కానీ కదలండి కదలండి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది కాంచన. ఇక అప్పుడే పెళ్లి మండపానికి తీసుకొస్తుంది నైని శరణ్యని. ఇక విశ్వనాథం చూస్తాడనమాట శరణ్య రావడం. అమ్మా శరణ్య అని చెప్పి అనగానే ఇక అందరూ శరణ్య దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయావే అని చెప్పి గీత అంటూ ఉంటే శరణ్య ఏం మాట్లాడకుండా అలా నించుంటుంది. ఇక శరణ్య అలా వచ్చేసింది ఏంటి అని చెప్పి టెన్షన్లో ఇటు కాంచన అటు అనన్య చూస్తూ ఉంటారనమాట. ఇక అనన్య అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, అలా ఎలా రౌడీ నుంచి తప్పించుకుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక నైని చెప్తుంది, టెన్షన్ పడకండి అత్తయ్య గారు, అంటే ఏమైందంటే కొంచెం నాకు కీడు శంకించినట్టు అనిపించి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రమ్మన్నాను శరణ్యని. అయితే తను కొంచెం అక్కడ ఎక్కువసేపు లేట్ అయ్యేసరికి నేనే వెళ్ళి ముహూర్తం దాటిపోతుంది కదా నేనే వెళ్ళి తీసుకొచ్చాను, మీకు చెప్పకపోవడం తప్పే, చెప్పకుండా వెళ్ళిపోయింది కానీ క్షమించండి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది నైని. ఇక అప్పుడు అంటుందన్నమాట ఆనంద, నువ్వే గుడికి పంపించావా నైని అని. అవును పిన్ని అని చెప్పి నైని అంటుంది. ఆ తర్వాత నైని అంటుంది, శరణ్య త్వరగా ముహూర్తం టైం అవుతుంది కదా వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అనగానే అక్క నీతో మాట్లాడేలిరా అని చెప్పి అనన్యని రూమ్లోకి తీసుకెళ్తుంది శరణ్య. అప్పుడు యాక్టింగ్ స్టార్ట్ చేసి అనన్య అంటుంది, నిన్ను ఆ రౌడీలు ఏం చేస్తారో అని చాలా కంగారు పడ్డాను శరణ్య, నువ్వు వచ్చేసావా అని చెప్పి అనగానే అప్పుడు శరణ్య అంటుంది, నిన్ను వదిలిపెట్టిన రౌడీలు నన్నెందుకు వదిలిపెట్టరక్క అని చెప్పి అనగానే, అలా అంటావేంటి, నేనంటే తప్పించుకొని వచ్చాను అనగానే నేను నిజం తెలుసుకొని వచ్చానక్క అని చెప్పి శరణ్య అంటుంది. ఎందుకు చేసావక్క ఇలాగా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే నేనేం చేశాను, ఆ రౌడీలు కిడ్నాప్ చేశారు అనగానే ఆ పక్క నాకంతా తెలుసు, నువ్వే డబ్బులు ఇచ్చి కిడ్నాప్ చేయించావని మొత్తం అంతా నాకు వాళ్ళు చెప్పేశారు, ఇది నీ మంచి కోసమే చేశాను అని చెప్పి అనన్య అంటుంది. ఈ పెళ్లి జరిగితే నాకు కీడా, ఏ రకంగా చెప్పు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అదంతా నేను చెప్పలేను అని చెప్పి అనన్య అంటుంది. నేను చెప్పలేను అని చెప్పి అనన్య అంటూ ఉంటే అదే ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది కదా, చెప్పాల్సిందే అని చెప్పి శరణ్య అంటూ ఉంటే సరే నేను చెడ్డదాన్ని, ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, అదే అనుకుంటానంటే అనుకో అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఈ పెళ్లి ఆగాలని ఎందుకు చేశాననేది తర్వాత నీకే అర్థమవుతుంది, వదిలి అని చెప్పి అక్కడి నుంచి అనన్య కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత ఇక శరణ్య రెడీ అయ్యి వచ్చి కూర్చుంటుంది. ఇక గౌరీ పూజ చేస్తూ ఉంటుంది అనమాట. పూజ స్టార్ట్ అవుతుంది. మరోపక్క సత్తిపండు దర్శన్ రూమ్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు సత్తిపండు చెప్పబోతూ ఉంటే దర్శన్ అంటాడు, నాకు అంతా అర్థమైపోయింది, పెళ్లి జరగట్లేదు, పెళ్లి కూతురు లేదు, అదేగా నువ్వు చెప్పబోతుంది అనగానే అయ్యో అది కాదలుడు, పెళ్లి కూతురు వచ్చేసింది, అది నైని ఉంది కదా గుడికి వెళ్ళి రమ్మందంట, ఇక తను 2 పోర్లు దండాలు ఎక్కువ పెట్టేసరికి అక్కడ ఆలస్యమైంది, గుడికి వెళ్ళింది, లేదంటే టైంకి జరిగిపోయేదిలే, అయినా ఇప్పుడు కూడా ముహూర్తానికే స్టార్ట్ అయిపోయింది, గౌరీ పూజ కూడా చేస్తుంది అమ్మాయి, కావాలంటే చూడు అని చెప్పి అనగానే పైనుంచి దర్శన్ చూస్తూ ఉంటాడు. ఇదేంటి శరణ్య మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చింది, పెళ్ళి ఆపుతానని నాకు మాట ఇచ్చింది కదా, ఇంకే రకంగా పెళ్ళి ఆపుతుంది, ఆల్రెడీ గౌరీ పూజ కూడా స్టార్ట్ చేసేసింది, తను నాకు మాట ఎలా నిలబెట్టుకుంటుంది నాకు ఇచ్చిన మాట అని చెప్పి దర్శన్ అనుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ముహూర్తం దగ్గరకు వచ్చేస్తుంది, శరణ్య ఏం చేయబోతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క ఇటు పూజ చేస్తూ ఉంటుంది కదా గౌరీ పూజ శరణ్య. ఇక అదే టైం రోహిత్కి ఎవరో ఫోన్ చేస్తారు. ఇక ఫోన్ మాట్లాడుతూ పెళ్లి మండపంలో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక ఆనంద వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ఇక శరణ్యకి పెళ్లి బట్టలు ఇస్తారనమాట. ఇక అది ఇవ్వడంతో పంతులు గారు అంటారు, అమ్మ ఈ బట్ట ఈ చీర కట్టుకొని రామ్మా అని చెప్పి అనగానే ఇక శరణ్య వెళ్తుంది. మరోపక్క ఇటు అనన్య అటు కాంచన మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్కడెక్కడైనా తడిగుడ్డ ఉందేమో చూసొస్తాను అని చెప్పి కాంచన అంటూ ఉంటే తడిగుడ్డ దేనికి అని చెప్పి అనన్య అంటుంది. ఇక మనకి మిగిలింది అదే కదా అని చెప్పి కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకో పక్క దర్శన్ ఒక లెటర్ రాస్తాడనమాట శరణ్యకి. అంటే మరి పెళ్ళి ఎలా ఆపుతుంది ఏంటని మేబీ అదే ఉండొచ్చు, ఆ లెటర్లో ఏం రాసింది అనేది మనకు తెలియదు. ఇక లెటర్ రాసి తన రూమ్లోంచి బయటకు వచ్చి ఎలా శరణ్య ఉన్న రూమ్లోకి ఎలా ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక బాబు అటువైపు నుంచి వెళ్తూ ఉంటే, ఇదిగో బాబు ఈ లెటర్ నువ్వు ఆ రూమ్లో పెళ్లి కూతురు ఉంటుంది తనకిచ్చేసేయి అనగానే అలాగే అన్నయ్య అని చెప్పి లెటర్ పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఏమో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అక్కడే రూమ్ బయటే శరణ్య రూమ్ బయటే చూస్తూ ఉంటుందన్నమాట అనన్య. ఇక ఒక అబ్బాయి లెటర్ తీసుకొస్తూ ఉంటాడు కదా, ఇక బాబుని పలకరించి ఏంటి లెటర్ ఏంటి ఇటువైపు వస్తున్నావు అని చెప్పి అనన్య అడుగుతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఈ లెటర్ ఇమ్మన్నాడు అని చెప్పి అనగానే అవునా ఏముంది ఈ లెటర్లో అని చెప్పి ఆ లెటర్ అనన్య తీసుకొని సరే నేను పెళ్లి కూతురికి ఇస్తాను నువ్వు వెళ్ళు అనగానే ఇక బాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏముంది ఈ లెటర్లో అని చెప్పి అనన్య పక్కకొచ్చి ఆ లెటర్ చదువుతూ షాక్ అవుతుంది. మరి ఆ లెటర్లో ఏముంది ఏంటనేది తెలుసుకుందాం. అంటే దర్శన్కి పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి అదంతా క్లియర్గా రాసుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.